తొలి విడతలో పలువురు ప్రముఖులు తమ అదృష్టాన్ని పరీక్షించుకుంటున్నారు. నితిన్ గడ్కరీ సహా ఎనిమిది మంది కేంద్ర మంత్రులు, ఇద్దరు మాజీ ముఖ్యమంత్రులు, ఒక మాజీ గవర్నర్ ఈ విడత బరిలో నిలిచారు. మరికొన్ని స్థానాలు పార్టీలతో పాటు ప్రముఖ నేతలకు కూడా ప్రతిష్టాత్మకంగా మారాయి. వాటి వివరాలను ఈ కథనంలో చూద్దాం.
తొలి విడత పోలింగ్లో తమిళనాడుపై అందరి దృష్టి నెలకొంది. ఈసారి ఎన్నికల్లో పలువురు ప్రముఖులు బరిలో నిలిచారు. ఇటీవల దేశ రాజకీయాల్లో సంచలనంగా మారిన భాజపా తమిళనాడు అధ్యక్షుడు అన్నామలై కోయంబత్తూరు నుంచి పోటీ చేస్తున్నారు. సీనియర్ నటి రాధిక భాజపా తరపున విరుద్నగర్ బరిలో నిలిచారు. ఆమె ప్రత్యర్థిగా డీఎండీకే వ్యవస్థాపక అధ్యక్షుడు నటుడు విజయకాంత్ కుమారుడు విజయ్ ప్రభాకర్ పోటీ చేస్తున్నారు. తెలంగాణ మాజీ గవర్నర్ తమిళిసై సౌందరరాజన్ చెన్నై దక్షిణ నియోజకవర్గం నుంచి ఎన్నికల బరిలోకి దిగారు. చెన్నై సెంట్రల్ స్థానం నుంచి డీఎంకే తరపున కేంద్ర మాజీ మంత్రి దయానిధి మారన్ పోటీలో ఉన్నారు. మాజీ సీఎం కరుణానిధి కుమార్తె కనిమొళి తూత్తుక్కుడి నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్నారు. బీహార్లోని జముయ్ నియోజకవర్గం నుంచి ఎల్జేపీ వ్యవస్థాపక అధ్యక్షుడు రామ్ విలాస్ పాసవన్ కుమారుడు చిరాగ్ పాసవన్ పోటీలో నిలిచారు. మధ్యప్రదేశ్లోని చింద్వాడ నుంచి మాజీ ముఖ్యమంత్రి కమల్నాథ్ కుమారుడు నకుల్నాథ్ మరోసారి అదృష్టం పరీక్షించుకుంటున్నారు. ఉత్తరప్రదేశ్లోని ఫిలిభీత్లో వరుణ్ గాంధీకి టికెట్ నిరాకరించిన భాజపా ఆయన స్థానంలో కేంద్ర మాజీ మంత్రి జితిన్ ప్రసాద్ కు అవకాశం కల్పించింది. తొలి విడతలో ఎనిమిది మంది కేంద్ర మంత్రులు తమ పనితీరుపై ఓటరు తీర్పు కోరుతున్నారు. కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ హ్యాట్రిక్ కొట్టడమే లక్ష్యంగా మరోసారి నాగ్పూర్ బరిలో నిలిచారు. మరో మంత్రి కిరణ్ రిజిజు అరుణాచల్ ప్రదేశ్ పశ్చిమ స్థానం నుంచి పోటీ చేస్తున్నారు. రెండు వేల నాలుగు నుంచి ఆయన ఈ నియోజకవర్గం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. రిజిజుకు పోటీగా మాజీ సీఎం కాంగ్రెస్ అరుణాచల్ ప్రదేశ్ అధ్యక్షుడు నబం టుకీ ఎన్నికల బరిలో నిలిచారు. మరో కేంద్ర మంత్రి మాజీ సీఎం సర్బానంద సోనోవాల్ దిబ్రూగఢ్ నుంచి పోటీ చేస్తున్నారు. కేంద్ర మంత్రి సంజీవ్ బలియాన్ ముజఫర్ నగర్ బరిలో నిలిచారు. మరో మంత్రి జితేంద్ర సింగ్ ఉధంపూర్ నుంచి హ్యాట్రిక్ కొట్టాలని యత్నిస్తున్నారు. కేంద్ర మంత్రి రాజ్యసభ సభ్యుడైన భూపేంద్ర యాదవ్ రాజస్థాన్లోని అల్వార్ నుంచి పోటీ చేస్తున్నారు. కేంద్ర న్యాయశాఖ మంత్రి అర్జున్ రామ్ మేఘ్వాల్ బికనీర్ బరిలో నిలిచారు. మరో మంత్రి ఎల్ మురుగన్ తమిళనాడులోని నీలగిరి నుంచి పోటీ చేస్తుండగా ఆయనకు ప్రత్యర్థిగా కేంద్ర మాజీ మంత్రి ఏ రాజా నిలిచారు. కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి నిశిత్ ప్రామాణిక్ పశ్చిమ బంగాల్లోని కూచ్ బిహార్ నుంచి పోటీ చేస్తున్నారు. వీరందరి భవితవ్యం జూన్ నాలుగున తేలనుంది. తొలి విడత పోలింగ్లో కొన్ని నియోజకవర్గాలు పార్టీలకు నేతలకు ప్రతిష్టాత్మకంగా మారాయి. వాటిలో ఉత్తరప్రదేశ్లోని రాంపూర్, ముజఫర్ నగర్, మధ్యప్రదేశ్లోని చింద్వాడా, మహారాష్ట్రలోని చంద్రపూర్ ఉన్నాయి. మధ్యప్రదేశ్లో అందరి దృష్టి కేంద్రీకృతమైన నియోజకవర్గం చింద్వాడా. కాంగ్రెస్ దిగ్గజ నేత మాజీ ముఖ్యమంత్రి కమల్నాథ్ తన కుమారుడు నకుల్నాథ్ను ఇక్కడ రెండోసారి బరిలోకి దింపారు.
గత ఎన్నికల్లో ఆయన గెలిచారు. మధ్యప్రదేశ్లో భాజపా ఓడిపోయిన సీటు ఇదొక్కటే. లోక్సభ ఎన్నికలు ప్రకటించినప్పటి నుంచి దాదాపు ఐదు వేల మంది కాంగ్రెస్ నేతలు, కార్యకర్తలు భాజపాలో చేరిన నేపథ్యంలో కమల్నాథ్ ఒంటరి పోరాటం చేస్తున్నారు. మరోవైపు భాజపాలోని కీలక నేతలందరూ ఈ నియోజకవర్గంలో తమ అభ్యర్థి వివేక్ బంటి సాహు తరపున విస్తృత ప్రచారం చేశారు. గత నలభై నాలుగేళ్లలో భాజపా ఒక్కసారే చింద్వాడాలో గెలవడం వల్ల మధ్యప్రదేశ్ ముఖ్యమంత్రి ఈ నియోజకవర్గంలో ఇటీవల ఆరుసార్లు ప్రచారం చేశారు. ఆయన స్థానిక, స్థానికేతర నినాదాన్ని లేవనెత్తారు. సాహు స్థానికుడని, కమల్నాథ్ కుటుంబం స్థానికేతరులని ప్రచారం చేశారు. ఇటు సానుభూతిపై కమల్నాథ్ ఆధారపడుతున్నారు. తన హయాంలో చేసిన అభివృద్ధిని గుర్తు చేస్తున్నారు. గత అసెంబ్లీ ఎన్నికల్లో చింద్వాడలోని ఏడు సీట్లను కాంగ్రెస్ గెలుచుకుంది. కమల్నాథ్ ఈ లోక్సభ నియోజకవర్గం నుంచి ఏడుసార్లు ఎంపీగా గెలిచారు. గత లోక్సభ ఎన్నికల్లో గెలిచిన ఆయన కుమారుడు నకుల్నాథ్ వరుసగా రెండోసారి గెలవాలని చూస్తున్నారు. గత ఎన్నికల్లో మహారాష్ట్రలోని నలభై ఎనిమిది సీట్లలో కాంగ్రెస్ గెలిచిన ఒకే ఒక్క సీటు చంద్రపూర్. అయితే ఈసారి కాంగ్రెస్ గెలవడం అంత సులభంగా లేదు. చంద్రపూర్ను దక్కించుకోవడానికి భాజపా సర్వశక్తులు ఒడ్డుతోంది. ఇక్కడ కాంగ్రెస్ తరపున ప్రతిభా ధనోర్కర్, భాజపా తరపున రాష్ట్ర మంత్రి సుధీర్ ముంగంటివార్ పోటీ చేస్తున్నారు. గత ఏడాది మే నెలలో సిట్టింగ్ ఎంపీ సురేష్ ధనోర్కర్ మరణించడంతో అప్పటి నుంచి ఈ సీటు ఖాళీగా ఉంది. ఆయన భార్యకే కాంగ్రెస్ టికెట్ ఇచ్చింది. సానుభూతిపై ప్రతిభ ఆధారపడగా రాజకీయ ఉద్దండుడిగా పేరున్న ముంగంటివార్ అభివృద్ధిని ప్రచారాస్త్రంగా మలుచుకున్నారు. రెండు వేల పంతొమ్మిది కంటే ముందు రెండుసార్లు ఈ సీటును గెలుచుకున్న భాజపా ఈసారి ఎలాగైనా గెలవాలని పట్టుదలతో ఉంది. మహారాష్ట్రలో ప్రధాని మోదీ ప్రచారాన్ని ఇక్కడి నుంచే ప్రారంభించారు. అయితే శివసేన, ఎన్సీపీ చీలిక వర్గాలు భాజపాతో పొత్తు పెట్టుకోవడం పట్ల ప్రజలు అసంతృప్తిగా ఉన్నారు. చంద్రపూర్ జిల్లాలో ప్రస్తుతం మద్య నిషేధం అమల్లో ఉన్నప్పటికీ అక్రమ మద్యం వ్యాపారం బాగా విస్తరించింది. ఇది భాజపాకు వ్యతిరేకంగా మారింది. ఉత్తరప్రదేశ్లోని రాంపూర్ తొలిసారిగా ఆజంఖాన్ లేకుండా ఎన్నికలకు వెళ్తోంది. గత ఐదు దశాబ్దాల్లో ఆయన లేకపోవడం ఇదే తొలిసారి. ఈ సమాజ్వాదీ పార్టీ నేత ప్రస్తుతం జైల్లో ఉన్నారు. చారిత్రకంగా, సాంస్కృతికంగా ప్రాముఖ్యమున్న రాంపూర్లో నవాబులదే ఆధిపత్యం. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది నుంచి రెండు వేల ఇరవై రెండు వరకు ఆజంఖాన్ కుటుంబానికే ఇక్కడి ప్రజలు పట్టం కట్టారు. ఈసారి రాంపూర్లో పెద్దగా ఎన్నికల వాతావరణం లేదని స్థానికులు తెలిపారు. ఇక్కడ సమాజ్వాదీ పార్టీ ఇమాం మొహిబుల్లా నద్వీని రంగంలోకి దించగా ఆజం ఖాన్ మద్దతుదారులు ప్రచారానికి దూరంగా ఉన్నారు. ధరల పెరుగుదల, నిరుద్యోగం ఇక్కడ సమస్యలు కావని, ఎప్పటిలాగే భావోద్వేగాలే ప్రభావం చూపుతున్నాయని స్థానికులు తెలిపారు. భాజపా తరపున ఘన్శ్యామ్ సింగ్ లోధి పోటీ చేస్తున్నారు. ఆయన సిట్టింగ్ ఎంపీ.
బీఎస్పీ నుంచి జీషన్ ఖాన్ పోటీ చేస్తున్నారు. మరోవైపు ముజఫర్ నగర్లో నియోజకవర్గంలో మత సామరస్యం, ధరలు, శాంతి భద్రతలే ప్రధాన సమస్యలు. కొంతమంది వ్యాపారులు జీఎస్టీ వేధింపులను సమస్యగా పేర్కొంటున్నారు. ముజఫర్ నగర్లో రోడ్లు బాగాలేవు, పేదలకు కనీస సౌకర్యాలు లేవు. చదువులు, ఉద్యోగాల కోసం పిల్లలు ఇతర ప్రాంతాలకు వెళ్లాల్సి వస్తుంది.